త్రిభుజంలోని భుజాలు, కోణాలు వీటికి మధ్య గల సంబంధాన్ని గురించి ఈ త్రికోణమితిలో మనం తెలుసుకుంటాం. ఓకేనా? ఇక్కడ ఒక లంబకోణ త్రిభుజం తీసుకుంటాము. ఈ లంబకోణ త్రిభుజంలో ఏ బి సి అనుకుంటే బి దగ్గర కోణం లంబకోణం 90 డిగ్రీలు. ఇక్కడ ఏ దగ్గర కోణం అనేది అల్పకోణంగా ఉంటుందన్నమాట. ఈ లంబకోణ త్రిభుజంలో బి దగ్గర 90 డిగ్రీలు ఉంటే ఇది యాంగిల్ ఏ అనేది అల్పకోణం అవుతుంది. యాంగిల్ ఏకి ఎదురుగా ఉన్నది వచ్చి ఎదుటి భుజం, ఎదుటి భుజం. యాంగిల్ ఏకి పక్కన ఉండేదాన్ని ఆసన్న భుజం అంటాం, ఆసన్న భుజం. ఇక్కడ లంబకోణానికి ఎదురుగా ఉన్నది వచ్చి కర్ణం. ఓకేనా? ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని మనం కొన్ని ఫార్ములాస్ నేర్చుకుందాం. సైన్ ఏ ఈక్వల్ టు ఎదుటి భుజం బై కర్ణం. సైన్ ఏకి ఎదుటి భుజం బై కర్ణం వస్తుంది. అదేవిధంగా కాస్ ఏ, కాస్ ఏకి ఏమి అంటే ఆసన్న భుజము బై కర్ణం. అదేలాగా ఇప్పుడు ట్యాన్ ఏ, ట్యాన్ ఏ ఫార్ములా ఏమి అంటే ఎదుటి భుజం బై ఆసన్న భుజం వస్తుంది. ఎదుటి భుజం బై ఆసన్న భుజం. ట్యాన్ ఏకి ఎదుటి భుజం బై ఆసన్న భుజం వస్తుంది. ఈ మూడు ఫార్ములాస్ని బేస్ చేసుకొని మనము ఇంకొక మూడు ఫార్ములాస్ చూద్దాము. సైన్ ఏ ఈక్వల్ టు ఎదుటి భుజం బై కర్ణం కదా. అదే కొసిక్ ఏ, కొసిక్ ఏకి ఏమవుతుందంటే ఇది పైకి అది కిందికి వస్తుంది. కర్ణం బై ఎదుటి భుజం, కర్ణం బై ఎదుటి భుజం. అదే కాస్ ఏ నుంచి మనము సీక్ ఏ, సీక్ ఏ అంటే ఇది పైకి ఇది కిందికి వస్తుంది, కర్ణం బై ఆసన్న భుజం. ఓకేనా? ట్యాన్ నుంచి కాట్ ఏ ఆసన్న భుజం బై ఎదుటి భుజం. అర్థమైందా? ఇప్పుడు అభ్యాసం 1లో ఫస్ట్ ప్రాబ్లం చూద్దాం. ఒక లంబకోణ త్రిభుజం ఏబిసిలో భుజాలు ఏబి, బీసీ మరియు సిఏల పొడవులు వరుసగా 8 సెంటీమీటర్లు, 15 సెంటీమీటర్లు మరియు 17 సెంటీమీటర్లు అయిన సైన్ ఏ, కాస్ ఏ మరియు ట్యాన్ ఏల విలువలను కనుగొనము అన్నారు. ఇప్పుడు మనము ఒక లంబకోణ త్రిభుజం ఏబిసి గీసుకుంటాం. ఇది లంబకోణ త్రిభుజం ఏబిసి అనుకుంటాం. బి దగ్గర లంబకోణం అవుతుంది. ఓకేనా? ఈ లంబకోణ త్రిభుజంలో వాళ్ళు ఏం చెప్పారు? ఏబి, బీసీ, సిఏలు పొడవులు ఏబి 8 సెంటీమీటర్లు, BC 15 సెంటీమీటర్లు, CA 17 సెంటీమీటర్లు. అయినా దీంట్లో నుంచి ఏం కనుక్కోమన్నారు? Sine A, cos A, tan A కనుక్కోమన్నారు. ఓకేనా? Sine A, cos A, tan A. ఓకేనా? సైన్ ఏకి ఫార్ములా ఏమి? ఎదుటి భుజం బై కర్ణం. కాస్ ఏకి ఫార్ములా ఆసన్న భుజము బై కర్ణం. టాన్ ఏకి ఎదుటి భుజం బై ఆసన్న భుజం. ఇప్పుడు సైన్ ఏ ఇక్కడ కదా, దీనికి ఎదుటి భుజం ఏమొస్తుంది? 15 బై కర్ణం 17. Next cos A, cos ఏకి ఆసన్న భుజం బై కర్ణం కదా, ఇది ఆసన్న భుజము కర్ణం 8 బై 17. టాన్ ఏకి ఫార్ములా ఏమి? ఎదుటి భుజం బై ఆసన్న భుజం, ఎదుటి భుజం బై ఆసన్న భుజం 15 బై 8. అంతే. అర్థమైంది మీకు? ఈ ఫార్ములాస్ని గుర్తుపెట్టుకున్నామంటే, ట్రయాంగిల్ కరెక్ట్గా వేసుకున్నామంటే మనకి చాలా ఈజీగా ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఓకేనా? నెక్స్ట్ లంబకోణ త్రిభుజం PQR యొక్క భుజాలు PQ 7 సెంటీమీటర్లు, QR 25 సెంటీమీటర్లు మరియు RP 24 సెంటీమీటర్లు అయిన tan Q minus tan R విలువ కనుక్కోండి అన్నారు. ఇప్పుడు మనము ట్రయాంగిల్ వేసుకుంటాం. లంబకోణ త్రిభుజము PQR అనుకుంటే P దగ్గర 90 డిగ్రీలు. ఇక్కడ ఏం చెప్పారు? PQ 7 centimetres, QR 25 సెంటీమీటర్లు, RP 24 సెంటీమీటర్లు అయినా tan Q కనుక్కోవాలి, tan R కనుక్కోవాలి. ఫస్ట్ మనము tan Q తీసుకుంటాం. tan Q formula ఏమి? ఎదుటి భుజంపై ఆసన్న భుజం. ఇది Q ఇక్కడ తీసుకున్నామంటే దీనికి ఇది ఎదుటి భుజము, ఇది ఆసన్న భుజం. ఓకేనా? 24/7. ఓకే, అట్లే tan R కదా, tan R equal to దీంట్లో ఎదుటి భుజంపై ఆసన్న భుజం 7/24 వస్తుంది. మళ్ళీ ఏం చెప్పాడు ఇక్కడ అంటే tan Q minus tan R value కనుక్కోమన్నాడు. ఓకేనా? ఇక్కడ tan Q విలువ 24/7, tan R విలువ 7/24. ఇప్పుడు 7 24 కసగు తీసుకుంటే వేరే లేదు కాబట్టి ఈ రెండింటిని ఇట్లా గుణించుకొని 24 ఇంటూ 24 మైనస్ 7 ఇంటూ 7 బై ఈ రెండు కింద గురించి వెయ్యాలి, 7 ఇంటూ 24. ఓకేనా? 24 24లో ఎంత కనుక్కుందాం. 4 4 16, 4 2 8 9, 2 4 8, 2 2 4, 6 17 5, 576. దీని విలువ వచ్చి 576 మైనస్ ఏడేళ్ళ 49 బై 24 ఏళ్ళు కనుక్కుంటాం. 24 ఇంటూ 7, 7 4 28, 7 2 14, 16, 168 వచ్చింది. ఇది వచ్చి కింద. ఇప్పుడు 576లో నుంచి 49 తీసేస్తాం. తీసేస్తే 7 2 527, 527 బై 168 వచ్చింది. అర్థమైందా? ఇది వస్తుంది అనమాట. Tan Q minus tan R value 527 by 168.